అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఇప్పుడు టైము 5 అయిందండి. వర్షం పడటం స్టార్ట్ అయింది. ఆ వర్షాన్ని చూస్తూ అలా కూర్చుని చూస్తూ ఉన్నాం. విపరీతమైన ఎండల తర్వాత వచ్చిన వర్షం కదండి. అలా వర్షాన్ని చూస్తూ ఉండిపోయాం. మాకు టైమే తెలియలేదండి. ఇంతలోనే వర్షం స్టార్ట్ అయింది. తగ్గుతుందని చూస్తూ ఉంటే వర్షం ఇంకా ఎక్కువైపోయింది కానీ తగ్గలేదు. ఈ చల్లదనానికి వంట చేయటం కూడా మర్చిపోయానండి. మా ఇంట్లో కూరగాయలు లేవు అన్న విషయం కూడా మర్చిపోయాం. తగ్గుతుంది అని చూస్తూ ఉంటే ఎక్కువైపోతుంది కానీ అసలు తగ్గలేదండి. టైం అయితే 8 అయిపోయింది. ఇంక ఈ వర్షం తగ్గదని వంట చేసుకోవడానికి వంటగదిలోకి వెళ్తే కూరగాయలు ఏమీ లేవండి. వర్షం కదా, బయటికి వెళ్ళి తెచ్చుకునే అవకాశం కూడా లేదు. ఏదో ఒకటి మన దగ్గర ఉన్న వాటితోటే రెడీ చేద్దామని. ఇప్పుడు టైము 7 అయిందండి. అయినా కూడా వర్షం తగ్గలేదు. ఇంట్లో అయితే కూరగాయలు ఏమీ లేవు. బయటికి వెళ్ళి తెచ్చుకుందామంటే వర్షం స్టార్ట్ అయ్యి ఎక్కువైపోయింది. అందుకని మన ఇంట్లో ఏ ఉంటే వాటితోటే వండుకుందామని బిర్యానీ రెడీ చేద్దామని అనుకున్నాను. కూరగాయలు లేవు కదండి. మన ఇంట్లో 2 బంగాళదుంపలు, ఒక టమాటా అలాంటివి ఉన్నాయి. వాటితోటే ఇంక కూర లేకుండా బిర్యానీలా రెడీ చేసుకుందాం అనుకునే టైంకి కరెంట్ కూడా పోయింది. కరెంట్ లేనప్పుడు, మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, వర్షం పడుతూ ఆగనప్పుడు ఎలా చేసుకోవాలో బిర్యానీ చూద్దాం రండి. చూడండి, గిద్ద మైసూర్ బియ్యం తీసుకున్నాను. ఈ గిన్నెతో 3/4 కేజీ బియ్యం పడతాయండి. ఈ గిన్నె నిండా కొలుచుకున్నాను. ఆ బియ్యాన్ని ఒక గిన్నెలో వేసుకుని నీళ్లు పోసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా వర్షం పడేటప్పుడు మంచి స్పైసీగా ఉండే బిర్యానీ మన ఇంట్లో ఏముంటే వాటితోటే బిర్యానీ రెడీ చేసుకుందాం. అస్సలు బయటికి వెళ్ళడానికి దారి లేదు. ఈ బియ్యంలో నీళ్లు పోసుకుని మూత పెట్టేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బిర్యానీ వండుకోవడానికి ఒక గిన్నె పెట్టుకోవాలి. చూడండి, ఆ గిన్నెలోని 2 స్పూన్లు నెయ్యి వేసుకుని బాగా కరగనివ్వాలి. మనం బిర్యానీకి సరిపడా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ ఆయిల్లో 6 మరాఠీ మొగ్గలు, 2 స్టార్ పువ్వులు, 2 అనాస పువ్వులు, కొద్దిగా షాజీరా, 2 బిర్యానీ ఆకులు, 5 యాలక్కాయలు, ఒక 6 లవంగ మొగ్గలు, చిన్న చెక్క ముక్క, ఇవన్నీ బిర్యానీ మసాలాలండి. ఈ మసాలాలన్నీ ఈ నూనెలో బాగా వేయించుకోవటం వల్ల ఈ మసాలా ఫ్లేవర్ అంతా ఈ నూనెకి పట్టుకుంటుందండి. ఇప్పుడు కొద్దిగా జీడిపప్పు వేసుకుని ఈ పప్పును కూడా నిదానంగా వేయించుకోవాలి. బిర్యానీలో జీడిపప్పు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పప్పు నిదానంగా వేగిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. నాకు కరెంటు కూడా పోయిందండి. వర్షం ఎక్కువ అవటమే కాదు, కరెంటు కూడా పోయింది కాబట్టి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కళ్ళలో దంచుకున్నాను. చూసారా కచ్చా పచ్చగా ఎలా ఉందో. ఈ పేస్ట్ అంతా బాగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకున్నాను. నా దగ్గర ఒకే టమాటా ఉందండి, దాన్ని కూడా ముక్కలుగా కట్ చేసుకుని ఒక 6 పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలో పచ్చిదనం అంతా పోయే వరకు వేయించుకోవాలి. ఇలాగ వేయించుకున్న తర్వాత దీంట్లోనే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి. మసాలా పొడులన్నీ నాకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాయండి. అందుకే అండి ఈ టైంలో నాకు ఈ పొడులు ఉపయోగపడ్డాయి. ఇందులోనే ఒక స్పూను మిరియాల పొడి కూడా వేసుకోవాలి. రెడీ చేసుకున్న పొడులు మన దగ్గర సిద్ధంగా ఉన్నాయి కదండి, అందుకే కరెంట్ లేకపోయినా మనకి పొడులు రెడీగా ఉన్నాయి. బిర్యానీ మసాలా పొడి ఆడుకోవడానికి కుదరలేదు, అందుకని నేను బిర్యానీకి సంబంధించిన మసాలాలన్నీ ముందే వేసానండి. ఈ బిర్యానీ మసాలా ఫ్లేవర్ అంతా నూనెకి పడుతుంది. ఇవన్నీ వేసి బాగా వేయించుకున్నాం కదండి. ఇప్పుడు నా దగ్గర 2 బంగాళదుంపలు ఉన్నాయి. ఆ 2 బంగాళదుంపలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ బంగాళదుంపలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ దుంపలకి ఈ మసాలాల ఫ్లేవర్ అంతా పట్టేలా నిదానంగా వేయించుకోవాలి. ఉడకాలి కదండి, కరెంట్ లేదు కదండి, అన్నీ గజిబిజిగా ఉంది. టైం అయితే 8:30 9 అయిపోతుంది. ఇంక వర్షం ఎలా ఆగదని ఇలా స్టార్ట్ చేసుకున్నామండి. ఏదో ఒకటి వండుకుని తినాలి కదా. ఇలా కంగారుగా చేసుకున్న బిర్యానీ అండి, చాలా రుచిగా ఉంటుంది. బంగాళదుంపలు వేసుకున్నాం కదా. ఈ ముక్కలన్నీ బాగా వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఈ కారం వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఈ ముక్కలన్నీ బాగా వేయించుకోవాలి. ఇలా చేసుకున్న బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం అన్నీ రెడీ చేసుకుంటే ఆ బిర్యానీ టేస్ట్ కన్నా ఇలాంటి అప్పటికప్పుడు మనకు ఉన్న వాటితోటే రెడీ చేసుకున్న బిర్యానీ చాలా రుచిగా ఉంటుంది.
చూడండి, మన ఇంట్లో ఏముంటే అవి. వర్షాకాలం అది మాకు కూరగాయలు అవి అందుబాటులో ఉండవండి, అందుకే చెప్తున్నాను. గిన్నెతో బియ్యం తీసుకున్నాను కదండి, అవి 3/4 కేజీ బియ్యం, అందుకని ఆ గిన్నెతోనే 2 గిన్నెలు నీళ్ళు వేసుకుంటున్నాను. మూత పెట్టేసుకుని ఎసరు బాగా మరగనివ్వాలండి. ఒక 2-3 నిమిషాలకే ఎసరు బాగా మరుగుతుంది. చూడండి ఎంత బాగా మరుగుతుందో. ఎక్కువసేపు మరగనివ్వాలండి, ఎందుకంటే బంగాళదుంపలు ఉన్నాయి కదండి, అవి బాగా ఉడుకుతాయని ఎక్కువసేపు బాగా మరగనిచ్చాను. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు వేసుకోవాలండి మనం తగినంత సాల్ట్. ఈ సాల్ట్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2-3 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి ఇవన్నీని. ఈ ఎసరులోనే వేసుకున్నాం కదండి, సాల్ట్ అంతా కరిగే వరకు, ఈ బంగాళదుంపలు కొద్దిగా ఉడికే వరకు అలా బాగా ఎసరు మరగనివ్వాలి. ఎసరు బాగా మరిగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న, నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న ఈ బియ్యాన్ని ఈ ఎసరులో వేసేసుకోవాలి. మనకి కరెంటు పోయినా కూరగాయలు లేకపోయినా మన ఇంట్లో ఉన్న కూరగాయలతోటి ఇలాగ కమ్మగా రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్నామంటే కూర పని ఉండదు. నేను ఏం చేసుకున్నానో చూపిందామనే కరెంట్ లేకపోయినా వీడియో తీసామండి. ఇలాంటి రోజుల్లో కూడా మనం బిర్యానీ వండుకు తినచ్చు, కరెంట్ లేకపోయినా మన ఇంట్లో కూరగాయలు లేకపోయినాని. చూడండి, బియ్యాన్ని వేసుకుని సమానంగా కలుపుకోవాలి. బిర్యానీ వండుకోవడానికి ఏమీ లేవు, ఎలా వండుకుంటామని అనుకోవద్దు, మనకు ఉన్న వాటితోటే వండుకోవాలి. చూడండి, నీళ్ళన్నీ ఇంకిపోతున్నాయి కదా, ఇలా బాగా ఇంకిపోనివ్వాలండి. ఎక్కడా నీళ్ళు లేకుండా ఈ బియ్యం అన్నీ ఉడకనివ్వాలి. చూడండి, అన్నీ సమానంగా కలుపుకుని ఉడకనివ్వాలండి. ఎక్కడ నీళ్ళు లేకుండానే. నీళ్ళతో కానీ పెట్టామంటే బిర్యానీ మనకు విడివిడిగా రాదు, ముద్ద అయిపోతుంది. నీళ్ళన్నీ అయిపోయాయి కదండి. ఇప్పుడు మనం మళ్ళీ 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ టైంలో కూడా లాస్ట్లో నెయ్యి వేసుకోవాలండి. ముందు వేసుకుంటానండి నెయ్యి, వెనకాల కూడా లాస్ట్లో కూడా వేసుకుంటాను. ఇలా నెయ్యి అంతా వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని ఒక పావు గంట సేపు మగ్గనివ్వాలండి. పావు గంట అయిపోయింది. బిర్యానీ రెడీ అయిందో లేదో చూద్దామండి. బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఎంత బాగా ఉడికిందో చూసారా, పువ్వులాగా. ఒక గిన్నె బియ్యానికి 2 గిన్నెలు నీళ్ళు వేసుకున్నారంటే కరెక్ట్గా ఉడుకుతుందండి. చూసారా, బిర్యానీ రెడీ అయిపోయింది కదా. ఇంకెందుకండి ఆలస్యం, తినేద్దాం.
బిర్యానీ వేసుకుని రెండు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కొంచెం ఉల్లి చట్నీ వేసుకున్నామంటే కమ్మ కమ్మని బిర్యానీ రెడీ అయిపోయిందండి తినడానికి. మీరు కూడా ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.